శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, దేనికి పనికిరాడు అన్న నోటితోనే రాజు అని పిలిచేలా నేను చేస్తాను బిడ్డ. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ కష్టమే నిన్ను చూసి వణికిపోయేలా చేస్తాను. నిన్ను ఎవరైతే ఎందుకు పనికిరావని చెప్పానే నోటితోనే నువ్వు ఒక మహారాజులాగా పిలువబడి మేలైన వాక్కునైతే నేను అందిస్తాను బిడ్డా. మనం ఒక్కొక్కసారి ఎంతో ధైర్యంగా ఉంటాము, కానీ అప్పుడప్పుడు మన మనసులో ఉండే ధైర్యం మొత్తం కూడా కోల్పోతుంది. మనకి ఏదీ లేనట్టుగా, మన వెంట ఎవరూ లేనట్టుగా, మనకి ఎటువంటి సపోర్ట్ లేనట్టుగా మనం ఒంటరిగా ఫీల్ అయిపోయి బాధపడిపోతూ ఉంటాము. అటువంటి బాధలో ఒక్కసారి ఈ వాక్కును వినడానికి ప్రయత్నించండి. మీకుండే బాధ, కష్టం, నొప్పి ఏదైతే ఉంటుందో అదంతా కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. అంత విలువైన మేలైన వాక్కునైతే మన బాబాగారు అందిస్తున్నారు. ఎప్పుడైనా కానీ మనల్ని మంచిగా పొగిడి పొగిడి మనల్ని మంచిగా ఎవరైతే ఎక్కువగా ఆకర్షిస్తారో వాళ్ళ మాయలో మనం పడిపోయి మనం చేయాల్సిన పని ఏంటి, మనం ఎప్పుడు ఆ పని మొదలు పెట్టాలి, దాన్ని ఎంత శ్రద్ధగా చేస్తే ఆ పని పూర్తవుతుంది, దాన్ని ఎప్పుడు ఆపేయాలి, దానివల్ల మనకు ఉపయోగం ఏమిటి, అది చేయడం కరెక్టా రాంగా, ఇవన్నీ కూడా మనం ఆలోచించకుండా వాళ్ళు చెప్పారు, వాళ్ళు మనల్ని పొగుడుతున్నారేమో, ఈ పని చేయడం వల్ల మనము అంటే వాళ్ళ దృష్టిలో బాగా తప్పుగా ఉంటామని చెప్పి దానివల్ల మనకి ఉపయోగం లేకపోయినా వాళ్ళ మాటలకి మనం ఆకర్షితులమైపోయి ఆ పని చేయడానికైతే ముందుకు వెళతాము. అలా ముందుకు వెళ్ళినప్పుడు దానివల్ల నువ్వు ఎంతో సమయం అయితే నష్టపోతున్నావమ్మా. దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం కూడా లేదు. నిన్ను ఆకర్షించే వాళ్ళు ఎప్పుడు కూడా నీ మంచి కోరే వాళ్ళైతే అయ్యే ఉంటారు. వాళ్ళ విషయంలో మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు బిడ్డా.
ఈ విషయం చాలా వరకు కరెక్ట్ అనమాట. ఎందుకంటే మనల్ని ఎప్పుడు కూడా ఆకర్షించాలని చెప్పి అనుకునే వాళ్ళు వాళ్ళ మనసులో ఎప్పుడు కూడా మన మీద ప్రేమ అనేది ఉండదు. ఆ ప్రేమ అనేది లేకపోవడం వల్ల మనం ఎలా అయినా సరే కానీ వాళ్ళు నాశనం అవ్వాలనే ఉద్దేశంతోనే పైకి మన ఎదురుగా అంటే ఎదురుగా నటించి మనల్ని ఊబిలోకి పోయేటట్లుగా చేస్తారు. అటువంటి టాలెంట్ అనేది వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా అటువంటి వాళ్ళ మాయలో పడకుండా మనం ఏంటని చెప్పి ఎప్పుడు కూడా మనం వెళ్ళిపోక ఉండడానికి ప్రయత్నిస్తే, అంటే ఆకర్షితులు అవ్వకుండా మనకి మనం ఆపేసుకుంటే మన జీవితంలో చాలా చాలా ముందుకు వెళతాము. ఈ విషయం అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి అని మన బాబాగారు అయితే చెప్తున్నారండి. ఒక దీపం వెలుగుతుంది, ఆ దీపంతోనే మరొక దీపం అయితే వెలిగించవచ్చని మనకులో చాలా మందికి తెలుసు. అలా వెలిగించే క్రమంలో ఆ దీపం వెలిగించడానికి మనం ఉపయోగించిన దీపం అనేది కొంచెం కాంతి కూడా తగ్గదు. అలాగే మీరు చేసే పని ఎదుటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. కానీ మీ యొక్క గొప్పతనానికి కొంచెం కూడా తగ్గించుకోకుండా ఎదుటి వాళ్ళకి ఉపయోగం అనేది కలిగించండి అని మన బాబాగారైతే ఈరోజు చెప్తున్నారు. దీని యొక్క విషయం మన లోతులకు వెళ్ళి కనుక మనం ఆలోచించుకున్నట్టయితే బాబాగారు చెప్పింది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా బయట వాళ్ళ కోసం వాళ్ళు ఎక్కువగా బాగుండాలి, వాళ్ళు మంచిగా ఉండాలని మనం చేయవచ్చు. కానీ మన యొక్క స్థాయిని మనం ఎప్పుడు కూడా ఎదుటి వారి కోసం దిగదార్చుకోకూడదు. మన పైనే ఉండి ఎదుటి వారు కూడా పైకి లాగాలని తప్పితే మనకి కిందకు పడిపోయి అంటే వారిని పైకి లాగాలని చెప్పి ఎప్పుడు కూడా చూడకూడదు. వాళ్ళు మనల్ని కిందకు పడేసేలా గాని అంటే మన కింద పడేసైనా సరే వాళ్ళు పైకి ఎక్కాలని చూస్తారు. అటువంటి వాళ్ళతో తస్మత్ జాగ్రత్త బిడ్డ అని చెప్పి మన బాబాగారు చెప్తున్నారండి. అంటే ఎప్పుడు కూడా మనల్ని నువ్వు ఎందుకు పనికిరావంటూ, ఎందుకు నువ్వు అసలు చాలా ఖాళీగా కూర్చుంటావంటూ, నీకు పని పాట లేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మనల్ని తిడుతూ ఉంటారు. ఈ పని చేయగలవని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు నీ మనసులో భయం అనేది లేకుండా ఎంత కష్టం వచ్చినా కానీ నువ్వు పని చేయడానికి ముందడుగు వేసి అందులో ఉన్న మెలకువలు తెలుసుకుని అది ఎలా చేస్తే అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందని చెప్పి ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా నువ్వు కష్టపడితే నీ శ్రమకు తగ్గ ఫలితాలు నేను ఇస్తానమ్మా అని మన బాబాగారైతే చెప్తున్నారండి. ఒక బిజినెస్ అనుకోండి, ఆ బిజినెస్ మనం చేయాలనుకుంటాం కానీ మనసులో భయం, ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టాలి, ఒకవేళ దాంట్లో మనకి సక్సెస్ అనేది రాకపోతే ఆ యాభై వేలు కూడా పోతాయని మనం భయపడుతూ ఉంటాము. కానీ ఎప్పుడైనా సరే మనం పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉంటుందో దానిని నష్టపరచుకోకుండా కనీసం పోగొట్టుకోకుండా ఉండేలా ఆలోచించుకొని దానిలో దిగండి. ధైర్యం చేసి దిగినందుకు లాభం రాకపోయినా కానీ ఉన్న దాంట్లో యాభై వేల రూపాయలు కానీ మనం పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఇది తెలుసుకుని మంచిగా తెలివితేటలు మనం అలవర్చుకోగలిగితే అసలు పోకుండా మనం కాపాడగలిగితే చాలు, సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. నువ్వు సక్సెస్ అయ్యావు, మంచిగా యాభై వేలు పెట్టుబడి పెట్టి చేస్తే దానికి ఐదు లక్షల లాభం వచ్చిందంటే ఆ సక్సెస్ నువ్వు మిస్ అవుతావు కదా బిడ్డ. మన తల్లి ఉందనుకోండి, మన తల్లి మన కోసం మన జీవితాన్ని త్యాగం చేస్తుంది. మన తండ్రి తన కష్టాన్ని త్యాగం చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు మనల్ని కోపడుతూ ఉంటారు, అరుస్తూ తిడుతూ ఉంటారు. కానీ వాళ్ళ అరుపుల్లో వాళ్ళ తిట్లుల్లో చాలా ప్రేమ ఉంటుంది. వాళ్ళు తిట్టారని చెప్పి నువ్వు బాధపడకుండా వాళ్ళు ఎందుకు తిట్టారని చెప్పి ఒక్క క్షణం ఆలోచించి దానికి తగ్గ శ్రమ చేసినా సరే అంటే తిట్టిన నోటితోనే నువ్వు సంభాషణ చేతల్లి. నిన్ను మెచ్చుకునేలా నీ తల్లిదండ్రులు ప్రవర్తించాలి బిడ్డ. ఈ విషయం నువ్వు ఎప్పుడు గుర్తుంచుకుంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు పై స్థాయిలో ఉంటావు అని మన బాబాగారే చెప్తున్నారు. ఎప్పుడు కూడా బయట వాళ్ళు, మన చుట్టాలు వీళ్ళందరూ కూడా మనల్ని పొగుడుతారు. ఆ అమ్మాయి చక్కగా పనిచేస్తుంది, తన్ను చూసి నేర్చుకో అని పొగిడి అంటే తనని అందలం ఎక్కించి మనల్ని ఎప్పుడు కూడా తిడుతూ ఉంటారన్నమాట. మనల్ని తిడుతూ ఉంటే మన మీద ప్రేమ ఉండదు కాదు, మనం ఇంకా ఇంకా బాగుండాలని, ఇంకా ఇంకా మనం చేసే పనిలో సక్సెస్ రావాలని అంటే అలా తిడుతూ ఉన్నప్పుడైనా సరే వారి మీద అంటే కొంచెమైనా సరే ద్వేషాన్నైనా పెంచుకొని మనం ఇంకా బాగుపడతామని అలా చేస్తూ ఉంటారన్నమాట తల్లిదండ్రులు. అంతే తప్ప ఎదుటి వారి ముందు నువ్వు ఎప్పుడు కూడా తక్కువ కాదు బిడ్డ. అందుకే ఎవ్వరి ముందు కూడా తలదించొద్దు. నువ్వు జీవితంలో ఇది నేర్చుకుంటే చాలు. ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, నీ జీవితంలో మొహమాటము, సిగ్గు వదిలేసే తల్లి. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అలా అందరినీ కూడా సాటిస్ఫాక్షన్ చేసేటటువంటి అంటే సంతృప్తి పరిచేటటువంటి పనులు మానుకో బిడ్డ. నీ పని నువ్వు చేసుకుంటూ పో, నువ్వు నిజాయితీగా ఉండు. నువ్వంటే ఇష్టం ఉన్నవారు నీ వెనుకుంటారు, నువ్వంటే ఇష్టం లేనివారు నువ్వు ఎంత సాటిస్ఫాక్షన్ చేయాలన్నా సరే నీకు నో అని చెప్తారు బిడ్డ. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో. నీ వంతు నువ్వు చేయగలిగితే నీ తల్లిదండ్రుల మాట విని నువ్వు జీవితంలో భవిష్యత్తులో ఎప్పుడు కూడా ముందే ఉంటావు తల్లి. ఎందుకంటే నీ జీవితంలో ఎటువంటి అంటే నీ నుంచి ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా నీకు మంచి చెప్పేవారు ఒక్క తల్లిదండ్రులు మాత్రమే బిడ్డ. ఇంకా ఎవరు ఏం చేసినా సరే అది నీ అంటే నీ గురించి ఏదో ఒకటి ఆ అంటే ఆశించి చేస్తారు తప్ప ఒక్క నీ తల్లిదండ్రులు మాత్రమే నీ నుంచి ఏమీ కూడా ఆశించకుండా నువ్వు మంచిగా ఉన్నతగా ఎదగాలని కోరుకుంటూ మంచి మనసుతో ఉంటారు. కాబట్టి అటువంటి తల్లిదండ్రుల మాట ఎప్పుడు కూడా పెడచెవిన పెట్టవద్దు. వారి యొక్క మాట విని నువ్వు జీవితంలో ఉన్నత స్థాయిలోకి ఉండాలి. అలా నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలోకి వెళ్ళాక నిన్ను వెధవా అని తిట్టిన వారు నువ్వు మహారాజుగాను పొ పొగుడుతారనమాట. అలా పొగిడేలా చేసుకోవాలి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.